హలో ఫ్రెండ్స్, నేను గోవింద్ బిల్డింగ్ కాంట్రాక్టరు. ఈరోజు మీ ముందుకి ఒక ఇంపార్టెంట్ వీడియోని తీసుకొచ్చాను. ఎందుకంటే ఇది చాలా ఇల్లు కట్టేటువంటి వారు ప్రత్యేకంగా చూడాలి. కొత్తగా ఇల్లు అయితే ఎవరు కడుతున్నారో వాళ్ళు ఈ వీడియో కంపల్సరీ చూడాలి, వాళ్ళకి అవసరం ఉంటుంది. ఎందుకంటే పుట్టింగ్ వేసిన తర్వాత వాళ్ళకి తెలియని వాళ్ళకి ఏం చేస్తారంటే మేస్త్రులు కూడా కొంతమంది చేపించేటోళ్ళు ఉన్నారు, 80-90% మంచిగానే చేసేటోళ్ళు ఉన్నారు. కొంతమంది ఏం చేస్తారంటే తెలియక ఇక ఇట్లా మన పుట్టింగ్ వేసిన వెంటనే మట్టి పోసేసి దాని మీద రఫ్గా మీద మీద నీళ్ళు పెట్టేసి చేస్తారు. నేను అలా కాదు ఫ్రెండ్స్, పుట్టింగ్ వేసిన తర్వాత ఆ పుట్టింగు ఆరటానికి 15 రోజులు నేను టైం ఇచ్చాను. పుట్టింగు ఆరుతా మళ్ళీ కీరింగ్ చేస్తా, మళ్ళీ ఆరుతా కీరింగ్ చేస్తా, అట్లా 15 రోజులు టైం ఇచ్చాను. టైం ఇచ్చిన తర్వాత మట్టి 15 రోజుల తర్వాత పొక్కలలో మట్టి పోపించినాను. ఆ మట్టి పోపించిన తర్వాత ఇదిగో చూడండి, ఇట్లా చుట్టూ మనం నారు కైలలో చుట్టూ ఎట్లా కట్టలు కట్టి నీళ్లు నింపుతామో నారు వేయటానికి, అట్లా కట్టలు కట్టించేసి పైపు పెట్టేసి అదిగో గడ్డపారతో ఇట్లా ఓల్ చేసినట్లయితే మనం ఎంత పొడుగు, ఇప్పుడు 6 ఫీట్లు ఉందనుకోండి, మన గడపర 5 ఫీట్లు ఉంది, అక్కడ దాకా మనకి గడపార వేసేసి నీళ్లు పంపించినట్లయితే కిందకెళ్ళి మొత్తం నీరుతోటి మొత్తం మట్టి అనేది లూజు లేకుండా ప్యాక్ అయిపోద్ది. ప్యాక్ అయిపోయిన దానివల్ల ఫ్యూచర్లో మనకి ఆ పుట్టింగ్ అనేది, పుట్టింగ్ పైన మట్టి అనేది లూజు లేకపోతే దిగదు. దానివల్ల ఏమవుతుందంటే బేస్మెంట్ దిగదు. బేస్మెంట్ దిగకపోయిన దానివల్ల ఏమవుతుందంటే మనకి టైల్స్ వేస్తాం కదా, టైల్స్కి దిగదు. అందుకోసమే నేను ఎప్పుడైనా ఏం చేస్తానంటే ఇది ఇట్లా, ఇది చాలా అవసరం. ఇది కొత్తగా ఇల్లు కట్టేటోళ్ళు కంపల్సరీ ఈ వీడియో చూడాలి, చూస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. మన పుట్టింగ్ మీద మట్టి పోస్తారు, మట్టి పోసిన తర్వాత పొక్కలు వేసుకుంటా నీళ్లు పట్టాలి, పడితే మొత్తం దిగుతుంది. దిగిన తర్వాత కూడా ఒక 3-4 రోజులు.